నమస్తే అండి, నా పేరు చింతకాయల శ్రీను అండి. నేను విశాఖపట్నం నుంచి అమరావతి దాకా పాదయాత్ర చేస్తున్నానండి. ఈ నెల రెండో తారీఖు నుంచి నా పాదయాత్ర మొదలుపెట్టానండి. ఎందువల్లంటే గత నెల పదిహేనో తారీఖు నుంచి స్త్రీశక్తి పథకం కింద ఫ్రీ బస్సు పథకం తీసుకొచ్చారండి మహిళలకి. ఆ ఒక్క పథకం వల్ల మా ఆటో సోదరులందరూ ఉపాధి కోల్పోయి చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఆ ఇబ్బందుల ద్వారా నేను ఈ నెల రెండో తారీఖు నుంచి బయలుదేరి నేను ఇక్కడ అమరావతి చేరుకోవడానికి నేను బయలుదేరానండి. అలాగే ఈ ఫ్రీ ఈ ఫ్రీ పథకం ద్వారా మాకు ఇంత గతంలో మాకు సర్వీసు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అయినా అయ్యేదండి మాకు సర్వీసు. మేము దాంట్లో బా ఐదు వందలు నాలుగు వందలు డీజిల్ వేసుకున్నాం, మాకు ఆరు వందలు ఏడు వందలు మిగిలేదండి. ఈరోజు మాకు అసలు సర్వీసులే లేకుండా అయిపోయింది. రోజంతా కష్టపడినా మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు కూడా లేకుండా అయిపోయిందండి. అసలు మాకు డీజిల్కే ఖర్చు సరిపోతాయండి. అందువల్ల మాకు ప్రభుత్వం ఇంకా వేరే విధంగా అయినా ఏ ఏ రూపంలో అయినా ఒక ఉపాధి కల్పిస్తుందేమో అని ఒక నమ్మకంతోనే నేను విశాఖపట్నం నుంచి అమరావతి దాకా వచ్చి, అలాగే అక్కడ మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి మాకు బాధని చెప్పుకొని, అలాగే లేదంటే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారినైనా కలిసి మాకు బాధను తెలియజేసుకుందామని నా నేను ఈ యొక్క పాదయాత్ర ద్వారా వచ్చానండి. ఇక్కడ విశాఖపట్నం అండి, అమరావతి దాకా వెళ్తున్నానండి.
ఎక్కడి నుంచి వస్తున్నారండి మీరు? ఎక్కడ ఎక్కడ దాకా వెళ్తున్నారు?
ఇవాళ పదిహేనో రోజు అండి, విజయవాడ వచ్చాను. రేపు పదహారో రోజు అమరావతి చేరుకుంటానండి.